Please ninety stories Telugu stories.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నువ్వరకు పైన నీ
Please nineties Telugu stories.
అబ్బా జఫా.
Please subscribe ninety
Okay okay please nineties Telugu Okay మర్చిపోయినా.
please subscribe. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ నమస్తే. Welcome back to nineties Telugu stories. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే కైలాసగిరి కొండ మీద ఉన్నామండి. కైలాసగిరిలో కొన్ని కొత్త ప్రత్యేకమైన ప్లేసులన్నీ డెవలప్మెంట్ చేశారు. ఈ మధ్యన చాలా చాలా ప్లేసులన్నీ డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు అంతా ఓల్డ్ ఉండేది అప్పుడు, అలా కాకుండా చాలా కొత్తగా అన్ని డెవలప్మెంట్ అంతా చాలా బాగా జరిగింది. అసలు అయితే చాలా కొన్ని కొన్ని ప్లేసులు అయితే అద్భుతం ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. అసలు కొన్ని ప్లేసులు అయితే ఇంకా గ్లాస్ బ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేశారండి. అసలు వ్యూ పాయింట్ దగ్గర అసలు ఎక్సలెంట్ ఉంటుంది. మీకు చివరి వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే వీడియో మరి ఎందుకంటే లేట్, మనం వెళ్తూ చూసుకుంటూ పోదాం పదండి.
ఈ రోజు మనం కైలాసగిరిలో అందాలు, అన్నిన్ని కొత్త కొత్త డెవలప్మెంట్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రోజు మనం కైలాసగిరి వెళ్ళబోతున్నాం. చాలా బాగుంటుంది వీడియో చూడండి. అక్కడ ఒక గ్లాస్ బ్రిడ్జి కొత్తగా నిర్మించారు. అసలు సూపర్ గా ఉంటుంది వీడియో అయితే. ఈ రోజు మా మామతో మేము బయలుదేరుతున్నాం చూడండి.
చాలా ఎక్సైటింగ్ ఉంటుంది. పక్కనే సముద్రం, ఆ అలల తాకిడికి ఆ సౌండ్కి మనసు చాలా ఆనందంగా ఉంటది. మీరు కూడా ఒకసారి ఆల్రెడీ చూసుంటారు, ఇంకా ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేస్తారు కాబట్టి స్కై బ్రిడ్జ్ మీరు వచ్చి చూడండి, చాలా బాగుంది. కొత్తగా ఏర్పాటు చేస్తారు ర్యాంప్ వ్యూ కూడా, ఇది కూడాను కొత్తగా ఏర్పాటు చేస్తారు. ఒక పక్క రుషికొండ, ఒక పక్క కైలాసగిరి, ఒక పక్క సముద్రము. వావ్, చాలా చూడడానికి చాలా మనసుకి
చాలా బాగుందండి. అసలు ఇంతకు ముందు అయితే ఇంత ఇంత అందంగా ఉండేది కాదు ఫ్రెండ్స్. అసలు నిజంగా కొత్తగా కొన్ని డెవలప్మెంట్స్ అనేది చాలా బాగా చేశారు. ఇంతకు ముందు చాలా పాతగా ఉండేది, కానీ ఇప్పుడైతే కొత్తగా అన్ని కొత్త కొత్త బిల్డింగ్స్, కొత్త కొత్త పార్క్స్ కానీ కట్టారు.
పువ్వుల మొక్కలు వేశారు.
చాలా బాగున్నాయి. సో మీరు కూడా
అదే ఇంకా మనం కొద్దిగా సాయంత్రం మధ్యాహ్నం టైంలోకి వస్తే చాలా బాగుండు. హాయ్ ఫ్రెండ్స్, ఇదే కొత్తగా ఏర్పాటు చేసిన వ్యూ పాయింట్లో ఇదే పాయింట్. ఇది చాలా చక్కగా ఉంది చూడడానికి, మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఎంత టైం అయినా స్పెండ్ చేయొచ్చు. మన ఫ్రెండ్స్తో రావచ్చు, లవర్స్తో రావచ్చు, ఫ్యామిలీతో రావచ్చు. ఇది చాలా చక్కగా ఉంది. వ్యూ పాయింట్ చూడండి, ఒక పక్క ఆర్కే బీచ్ అటువైపు, ఒక పక్క రుషికొండ అటువైపు, ఈ మధ్యన అమ్మాయి నడుములాగా చాలా చక్కగా ఉంది.
ఇప్పుడు మనం ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతూ ఈ కొత్త వ్యూ పాయింట్ చూసుకుంటూ మనం ముందుకు వెళ్తున్నాం. చూడండి ఎంత బాగా అసలు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనేది ఎంత బాగా జరిగిందో, సూపర్ కదా అసలు. ఇంతకుముందు పాత రోడ్లు ఉండేవి ఫ్రెండ్స్, చాలా ఇరుగ్గా ఉండేవి. కానీ ఇప్పుడు విశాలంగా ఎంతో అద్భుతంగా చెట్లు కూడా కొత్త కొత్త చెట్లు కూడా వేయడం జరిగింది. ఇప్పుడైతే మనము గ్లాస్ బ్రిడ్జ్ తయారవుతుందండి ఇక్కడ. అసలు ఈ వ్యూ పాయింట్ దగ్గర ఏ విధంగా తయారవుతుంది గ్లాస్ బ్రిడ్జ్ అనేది మనం చూడబోతున్నాం. చూడండి, గ్లాస్ బ్రిడ్జ్ ఇక్కడ తయారవుతుంది.
అది ఎక్కడ కదా, అటువైపు ఉంది, అటువైపు ఉంది, అటువైపు ఉంది.
గ్లాస్ బ్రిడ్జ్ అట్లా, ఇదే గ్లాస్ బ్రిడ్జ్ ఇక్కడే.
లేదు వ్యూ పాయింట్లో మెయిన్ వ్యూ పాయింట్ ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎప్పుడు చల్లని గాలి, చుట్టూరు చక్కని వాతావరణం, పచ్చని చెట్లతో కలకలలాడుతుంటది, కలరింగ్తో కూడా చాలా బాగుంటుంది చూడండి. అదేమో రిషికొండ.
భలే చేశారు చూడండి. ఇంతకుముందు ఇంత అందంగా ఉండేవి కాదు, ఈ మధ్యన కొత్తగా బాగా డెవలప్మెంట్ చేశారు. ఇదైతే ఈ గేటు. ఇవన్నీ చూసుకుంటూ మనం ముందుకు సాగు. మామ అంటున్నాడు ట్రైన్ ఎక్కుదాం అంటున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్.
ఎందుకురా ట్రైన్ మనకి టైం అయిపోతుందని అంటే వినట్లేదు నా మాట. ఇదిగో ట్రైన్ కూడా మన కోసం వేచి ఉంది.
అవును ఫ్రెండ్స్, ట్రైన్ కూడా ఉంది ఎక్కాలనుకుంటే, కాకపోతే మాకు టైం లేకపోవడం ట్రైన్ ఇప్పుడు ఎక్కట్లేదు, ఆల్రెడీ చూసాం కాబట్టి. స్టార్టింగ్లో రెండు వేల పదమూడులో ఎక్కా,
ఎక్కాం కూడా ఉంది తెలుసా ట్రైన్ చూడండి.
ఎక్కి దిగిపోతారా?
ఇప్పుడు మా మామ ట్రైన్ ఎక్కుతున్నాడు. సార్ ఏ ఊరు సార్ వెళ్తున్నారు?
కైలాసగిరి,
కైలాసగిరి మీదుగా హైదరాబాదా కలకత్తా వెళ్తున్నారా?
కైలాసగిరి మీద హైదరాబాద్ వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్,
ఎక్కడ వెళ్తున్నారు సార్ మీరు?
కైలాసగిరి మీద చుట్టూరు ప్రదక్షిణ చేస్తాం, చాలా బాగుంటుంది. చుట్టూరు పచ్చని వాతావరణం, పచ్చని చెట్లు, చుట్టూరు సిటీ, సిటీ మొత్తం మన కాలు కింద ఉన్నట్టుగా ఉంటుంది. ఆ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది, అది మనసులో వర్ణించలేము,
మేడం టికెట్ ఎగుండి, అక్కడ ఉంది. అగోండి టికెట్ ఎగుండి, ఇక్కడ అక్కడ తీసుకోవాలి మేడం. అగోండి అక్కడ తీసుకోండి మేడం.
చాలా బాగుంటుంది. ఇది మొత్తం కైలాసగిరి చుట్టూరు తిరుగుతుంటుంది. పక్కనే గ్లాసులు ఉంటాయి, గ్లాసుల్లో ప్రతి వ్యూ పాయింట్ కూడా మనం చూడొచ్చు. కైలాసగిరి మొత్తం చాలా బాగుంటుంది. మొత్తం విశాఖపట్నం సిటీ, సముద్రము, ఇలా అటుపక్క రుషికొండ, కొత్తగా ఏర్పాటు చేసిన గ్లాస్ వే, ఇవన్నీ కూడా ఉంటుంది, బాగా కవర్ చేస్తుంది. ఈ ట్రైన్ ఎక్కాలి, అసలు కైలాసగిరి వచ్చామంటే కంపల్సరీ ట్రైన్ ఎక్కాల్సిందని.
సార్ ఎంతకి మీరు టికెట్ తీసుకున్నారు లేదు సార్?
టికెట్ తీయలేదు,
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఇది కొండ మీదకండి. ఇక్కడ నుంచి
అలా కొండ కిందకి అంతే, అలా వెళ్ళిపోద్ది కిందకి.
ఇక్కడ నుంచి ఇది ఇక్కడ ఆపి మళ్ళీ కొండ కిందకి వెళ్ళిపోతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారైనా మనం విజిట్ చేయాల్సిందే. హాయ్ బాయ్ బాయ్ చెప్పు.
కైలాసగిరి అంటే మెయిన్ చెప్పుకుంది, చెప్పవలసింది శివపార్వతుల విగ్రహాలు. విశ్వానికి తల్లిదండ్రులు, సృష్టికి తల్లిదండ్రులు అంతా శివపార్వతులే. మెయిన్ చూడవలసింది కొత్తగా ఏర్పాటు చేశారు, కొత్తగా డెకరేషన్ కూడా చేశారు. చుట్టూరు చక్కటి పూల తోటలతో మధ్యన శివపార్వతులు వెలిసి ఉన్నారు. చూడాల్సిన మెయిన్ ప్రదేశం శివపార్వతుల విగ్రహాలు కొండ మీద, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్. ఒకసారి వచ్చి మీరే చూడండి కావాలంటే.
కైలాసగిరి అంటే చూడవలసింది ఈ శివపార్వతుల దగ్గర మనం చూడాలి. ఈ మధ్యన అయితే చాలా బాగా డెవలప్మెంట్ చేశారు ఫ్రెండ్స్. మంచి మంచి రంగులతో మంచి మంచి డెవలప్మెంట్తో చాలా బాగా చేశారు. మీకు కూడా చూపిస్తాను ఒకసారి రండి ఫ్రెండ్స్. ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడ నిజంగా ఆ అమ్మ ఆ తల్లిదండ్రులు ఉన్నట్టు మనకు కనిపిస్తుంది కదండి.
ఎన్నో సంవత్సరాలుగా ఈ కైలాసగిరి అనేది పేరుగాంచిందంటే ఈ ఒక్క రెండు విగ్రహాల వల్లే ఫ్రెండ్స్. మీకు కూడా తప్పకుండా చూపించాలని ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా మన దగ్గరికి వెళ్ళి చూద్దాం ఎంత బాగుంటుందో, అసలు ఆ దేవుడు మనము ఏ విధంగా ఉన్నాడని మనకు తెలుస్తుంది. రండి మనం చూద్దాం.
చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదండి, అంత చక్కగా ఉన్న శివపార్వతులు. కైలాసగిరి అంటే కైలాసగిరి అండి. ఇక్కడ మంచి కొండలే లేవు కానీ కొత్తగా ఏర్పాటు చేశారు సైకిల్ వే. చూడడానికి చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది.
టికెట్ అయితే చూడండి,
టికెట్ ఇచ్చే కౌంటర్ అది.
వచ్చేస్తా.
మేడం సైకిల్ రోప్ ఎంత మేడం? త్రీ ఫిఫ్టీయా? సిట్టింగ్ రోపు త్రీ ఫిఫ్టీనా? రెండు కలిపే కాంబో ప్యాకేజ్ ఫైవ్ ఫిఫ్టీయా?
Both both eleven hundred. Both eleven hundred.
Cycle rope అయితే త్రీ ఫిఫ్టీ, సిట్టింగ్ రోప్ అయితే టూ ఫిఫ్టీ, త్రీ ఫిఫ్టీ అది కూడాను. బోత్ are combination pack అయితే three five fifty. Sitting rope, ఆ సైకిల్ రోపు.
మామూలు రూపం సైకిల్ రూపం ఉందా?
అదే అబ్బాయి వస్తాను కదా,
ఓహో అవునా,
సిట్టింగ్ రోప్ అది.
సైకిల్ బాగుందండి అసలు.
రోప్ వే కూడా చాలా బాగుంది.
రోప్ వే కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు చూడండి ఒకసారి. అసలు ఎక్సలెంట్ అండి,
కావాలంటే ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ డైరెక్టర్ గారు ఇప్పుడు ఎక్కుతారు.
అదొక తీపి అనుభూతి, బాగా మనం ఎంజాయ్ చేయొచ్చు మనము.
I love you Vizag. ఇది కూడా కొత్తగా కైలాసగిరిలో కొత్తగా ఏర్పాటు చేసిన మంచి మనసుకి ఆహ్లాదకరంగా అనిపించే ఒక వ్యూ పాయింట్. ఇది కూడా చాలా చక్కగా ఉంది, మీరు కూడా చూడండి. I love you Vizag, I love you Vizag.
చాలా కానీ రా బాబు చంటబ్బాయి, చంటి పిల్లల ఊతున్నా కానీ చిన్నపిల్లల కోసం, నీ కోసం కాదు.
కొన్న లైట్గానే ఆ మాత్రం ఎంజాయ్ చేయాలి కదా.
కానీ మా మామకి ఇంకా ఉయ్యాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకే ఒకసారైనా
నా చిన్నప్పుడు మా అమ్మ ఇలాగా వేసేది ఫ్రెండ్స్, ఈ ఉయ్యాల చాలా నిద్ర అలాగ వచ్చేసేది. ఇప్పుడు కూడా అలాగే నిద్ర వస్తుంది. ఈ ఉయ్యాలు ఊగుతుంటే మా అమ్మ నాకు గుర్తుకొస్తుంది. వద్దు వద్దు వద్దు. అలాగా చల్లటి గాలికి హాట్ హాట్గా నూడిల్స్ తినాలనిపించింది. అలాగా ఈ హోటల్కి వచ్చాం, చాలా బాగుంది,
ఈ కూల్ క్లైమేట్కి వేడివేడిగా ఏదైనా తింటే చాలా బాగుంటుంది కదా, అందుకని
బాగుంటుంది కదా, అందుకని అలా నూడిల్స్ తినడానికి వచ్చాం. చాలా హాట్గా వేడిగా ఉంది, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా వచ్చి దీన్ని తినండి, ఆస్వాదించండి. కైలాసగిరి అంటే దాని అర్థం ఏంటి?
తప్పకుండా రండి.
కైలాసం అంటే శివపార్వతులు కొలువై ఉన్న ప్రదేశం, గిరి అంటే కొండ. దీని మీద కొండ మీద చల్లని వాతావరణం, ఒక పక్క సముద్రం, ఒక పక్క చల్లగాలి, ఒక పక్క బీచ్, ఒక పక్క సిటీ, ఇదంతా చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు. చాలా బాగా ఊదిదు తుఫాను, తిత్లీ తుఫాను తర్వాత చాలా కైలాసగిరి అనేది ఇక్కడ చెట్లు పుట్టలు అన్నీ కూడా బాగా నాశనం అయిన తర్వాత కూడా చాలా బాగా డెవలప్మెంట్ చేశారండి. చాలా చాలా ఎక్సలెంట్ ఉంది. మరి అసలు ఎన్నో వీక్లీ వన్స్ కూడా రావాలనిపిస్తుంది. కైలాసం శివ పార్వతులు ఉన్న ప్రదేశం. వావ్, అబ్బా, సిటీని చూస్తే ఇటుక మీద ఇటుక పెట్టి ఏర్పాటు చేస్తున్నట్టు గోడలాగా ఉందండి ఈ విశాఖపట్నం. పాములాగా ఎంత చక్కగా ఉందో చూడండి, కొండల నడుము మధ్యలో. ఇప్పుడే ఎలాగుంటే నైట్ టైం ఇంకెలాగుంటుందో చూడండి, కలరింగ్స్తో, కలర్ఫుల్ లైట్లతో. వావ్, ఇలాంటి దగ్గర ఒక రోజైనా దీపావళి లేదా మన బర్త్డే పార్టీలైనా చేసుకోవాలి ఫ్రెండ్స్.
చూసారు కదండి ఈరోజు కైలాసగిరి మీద మేము ఏ విధంగా ఎంజాయ్ చేసాం, ఎక్కడెక్కడ తిరిగాం, మీకు కూడా ఏ ఏ ప్లేసులు చూపించాం అనేది ఈ వీడియో అంతా జరిగిందండి. తప్పకుండా మీకు వీడియో నచ్చినట్టే అనుకుంటున్నాను. మీరు కూడా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో వచ్చి విజిట్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి ఈ లొకేషన్స్ కానీ ఎంతో బాగుంటాయి. కొత్త కొత్త ప్రదేశాలు కూడా ఈ మధ్యన ఏర్పాటు చేయడం కూడా జరిగింది. బాగా డెవలప్మెంట్ చేశారు నిజంగా. అందుకని తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో వచ్చి, కపుల్స్ కానీ ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ వచ్చి please subscribe nineties Telugu stories. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరేమైనా మాట్లాడతారు సార్?
ఈ ఈ కైలాసగిరి అనేది ఏ సీజన్ అయినా చూడొచ్చు, ప్రతిరోజు కూడా రావచ్చు, వీక్లీ వన్స్ కూడా రావాలనిపిస్తుంది.
ఈరోజు ఎలా జరిగింది అసలు
అంత చక్కగా అంత అందంగా ఉంది. చుట్టూరు సముద్రం, ఒక పక్క సిటీ, ఒక పక్క సిటీ, ఒక పక్క సముద్రము, ఒక పక్క రుషికొండ, ఒక పక్క ఆర్కే బీచ్.
ఈ బిజీ బిజీ లైఫ్లో?
చాలా బాగుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే వారానికి ఒకసారి అయినా సరే అలాగే విజిట్ చేసి ఉండాలండి. కైలాసగిరి చాలా బాగుంది.
ఈ బిజీ బిజీ లైఫ్లో
బిజీ బిజీ లైఫ్లో మానసిక ప్రశాంతత కోసం మనం విజిట్ కొన్ని ప్రదేశాలు అయితే విజిట్ చేయాలి. అందులో కైలాసగిరి ఒకటి. Please subscribe nineties Telugu stories.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Bye.